ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి R Krishnaiah రాజీనామా చేస్తున్నారు. బీజేపీ are కృష్ణయ్యతో ఒక పార్టీని ఏర్పాటు చేసి బీసీ ఉద్యమం అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. లేదు లేదు బీజేపీలోకి వెళ్తారని ఇంకో చర్చ నడుస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు R Krishnaiah ఇలాంటి వాళ్ళంతా వీళ్ళు మరి ఒక కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేసే బాబతులు. ఇప్పుడు మొన్నటిదాకా దేవుడు అన్నాడు జగన్, ఎవరు ఇవ్వలేదు ఇంతవరకు, ఒక జగన్ అయినా మమ్మల్ని గౌరవించి నాకు రాజ్యసభ మెంబర్ ఇచ్చాడు అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఇంకో అవకాశం. ఈ కుప్పిగంతులు ఇస్తారు వీళ్ళు, వీళ్ళ దగ్గర సిద్ధాంతాలు ఏముంటాయో నాకు అర్థం కాదు. ఇలా కుప్పిగంతులు అవకాశవాదంగాను అవసరాన్ని బట్టి సిద్ధాంతాలు మార్చుకునే అవసరాన్ని బట్టి ఎటుపడితే అటు దూకే బాపతులు. ఇలాంటి రాజకీయ నాయకులకి ఏమి సిద్ధాంతాలు ఉంటాయి, ఏముంటాయి? ఎక్కడ పడితే అక్కడ వీళ్ళ కులాన్ని అడ్డు పెట్టుకుని నాయకులు వీళ్ళు వీళ్ళు వీళ్ళ వీళ్ళని బట్టి వీళ్ళ కులమంతా వీళ్ళకి ఓట్లేస్తారు అంటే ఏమి వేయదు, వీళ్ళ గురించి తెలియదు. కానీ ప్రజలు కులం, ఆ కులానికి నాయకుడు అని లెక్కలో అది పెట్టుకుని వాడుకుని బెనిఫిట్ లాభాలు పొందటం తప్పితే వీళ్ళ ఒక చిత్తశుద్ధి, ఒక ఫై ఒక ఒక స్పిరిటెడ్గా ఒక సిద్ధాంతం ఒక సిద్ధాంతం ఉంటుంది. నిన్న ఒక పార్టీ, ఇవాళ ఒక పార్టీ, రేపు ఒక పార్టీ. ఇవాళ ఎవరు ఎవరు పచ్చగా ఉంటే వాళ్ళ పక్కన వెళ్ళిపోయి మనం వెచ్చగా నిలబడటం అనే దౌర్భాగ్యం చాలా. వీళ్ళంతా వీళ్ళంతా ఏం చేస్తారు? ఏమీ చేయలేరు.
ఓకే,
ఇలాంటి వాళ్ళు, ఇలాంటి నేపథ్యం ఉన్న వాళ్ళు ఏ కులం ఏ ఎంతటి నాయకులైనా ఎవరు ఏమి చేయలేరు. అంతే, వాళ్ళు ఏమి చెయ్యరు. వాళ్ళకు వాళ్ళు దీన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళు బతికేయటం తప్పితే ఇంకోటి జరగదు.
సో చివరిగా ఒక ప్రశ్న, రేపు విడుదలయ్యే దేవర సినిమా ఎట్లా ఉండే అవకాశం ఉంది, ఏంటి పరిస్థితి?
సెన్సేషనల్ హిట్ అవుద్ది, అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మూడేళ్ళు ఇది సినిమా, ప్లస్ ఇక్కడ రెండు సింహాల గర్జన, అవి ఒక సింహం గర్జన కాదు. ఒక కొరట కొరటాల శివ ఐదు హిట్లు ఇచ్చినాక ఒక ఫ్లాప్ అవ్వగానే తను మూసేశారు. దానికోసం ఒక అడుగు వెనక వేయాల్సి వచ్చింది. ఆ సింహం వెనకడుగు ఒక అడుగు వెనక పది అడుగులు ముందుకు దూకుతుంది. అలా గర్జనతోటి వస్తా అన్నాడు ఒకరు. రెండోది, ఇవాళ నా సినిమా మూడేళ్ల క్రితం సినిమా అనేది ఒక లెవెలు, ఇవాళ సినిమా ఇంటర్నేషనల్, నా మీద పెట్టుబడి వేల వందల కోట్లు నా మీద పెట్టుబడి పెడుతున్నారు కనుక వాళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత నాదని చిత్తశుద్ధితోటి, త్రికరణ శుద్ధితోటి అహోరాత్రాలు కష్టపడి దాని మీద ప్రతి ఫ్రేము బ్రహ్మాండం కూడా ప్రతిదీ నేను కష్టపడి చేయాలి అందరినీ, ఎందుకంటే నన్ను నమ్మి ఇంత డబ్బులు పెడుతున్న వీళ్ళందరినీ నేను కాపాడుకోవాలి అని కష్టపడి పనిచేస్తున్నాడు. అదొక సింహం. ఈ రెండు సింహాల గర్జన, ఒక గర్జనే తట్టుకోలేము, రెండు సింహాల గర్జన ఆ సినిమా కనుక అది పెద్ద హిట్ అవుద్ది, అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను.